ఈ కుర్రాడు చాలా అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఈమె అందాన్ని చూసి ఆఫీస్ వాళ్ళు అంతా ఫిదా అయిపోతారు. అయితే ఒకరోజు ఈ అమ్మాయి తన భర్తకు లంచ్ బాక్స్ ఇవ్వడానికి వస్తుంది. అప్పుడు అక్కడే ఉన్న ఈ కుర్రాడి స్నేహితుడు ఈమె శరీరంలో నుండి గాఢమైన పాము వాసన రావడం గమనిస్తాడు. వెంటనే స్నేహితుడు ఈ కుర్రాడితో మీ ఇంట్లో ఏమైనా పాములు ఉన్నాయా అని అడుగుతాడు. ఇది విని ఈ కుర్రాడు షాక్ అవుతాడు. అలాగే మా ఇంట్లో అసలు ఏ పాములు లేవని చెప్తాడు. అప్పుడు స్నేహితుడు అయితే నీ భార్య మనిషి కాకపోవచ్చు, ఒకవేళ ఆమె పాములా మారే నాగిని కావచ్చు అని చెప్తాడు. స్నేహితుడు మాటలు విన్నాక ఈ కుర్రాడికి కోపం వస్తుంది. అలాగే నా భార్య అందంగా ఉందని అసూయతో నువ్వు కావాలనే ఇలా ఆమెపై అభాండాలు వేస్తున్నావా అని తిడతాడు. అప్పుడు స్నేహితుడు నువ్వు నా మాటలు ఎలాగో నమ్మవుగాని ఒకసారి ఇంటికి వెళ్ళాక ఇంట్లో ఏమైనా పాము చర్మం ఉందేమో వెతుకు అని చెప్తాడు. ఆ రోజు రాత్రి ఈ కుర్రాడు ఇంటికి వచ్చేసరికి భార్య తన బట్టలను బయటే వదిలేయడం చూస్తాడు. అప్పుడు ఇతడు ఈ బట్టలు చూసేసరికి అందులో పాము చర్మము ఉండేసరికి ఇతడు ఒక్కసారిగా భయపడి వెనక్కి పడిపోతాడు. ఇంతలో భార్య స్నానం పూర్తి చేసి అక్కడికి వస్తుంది. అప్పుడు భర్త ఈ పాము చర్మము నీ బట్టల్లో ఎందుకు ఉందని అడగగా ఈమె కూడా దీన్ని చూసి భయపడి మన ఇంట్లోకి పాము వచ్చి ఉంటదని చెప్తుంది. దీనితో భర్త నేను వెంటనే అపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి ఇల్లంతా చెక్ చేయిస్తానని చెప్తాడు. అప్పుడు భార్య కొంచెం రిలీఫ్ అవుతుంది. అలాగే నీకోసం ఇష్టమైన డిష్ వండుతానని చెప్తుంది. ఇది చూసి భర్త ఇంత మంచి భార్యనా నేను అనుమానపడ్డాడని మనసులో అనుకుంటాడు. మరుసటి రోజు ఆఫీసులో ఇతడి స్నేహితుడు మీ ఇంట్లో నీకేమైనా పాము చర్మం కనిపించిందా అని అడుగుతాడు. కానీ ఈ కుర్రాడు వేసవిలో పాములు, చీమలు అనేవి కనపడటం సాధారణమే అని చెప్తాడు. వాటి సంగతి అపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారని చెప్తాడు. ఇంతలో ఇతడికి అపార్ట్మెంట్ మేనేజర్ నుండి ఫోన్ వస్తుంది. అయితే మేనేజర్ మీ ఇంట్లోని బెడ్రూంలోని మంచం కింద పెద్దని పాము చర్మం ఉందని చెప్తాడు. కానీ ఇతడు వాళ్ళు చెప్పేది నమ్మలేకపోతాడు. అయితే ఆ పాము చర్మం ఫోటోస్ చూసాక భయంతో వణికిపోతాడు. ఇంతలో స్నేహితుడు అక్కడ ఎక్కువ పాములు వచ్చి చేరి ఉండవు, నాకు అది తెలిసి ఒకటే పెద్ద పాము అయి ఉంటదని చెప్తాడు. కానీ ఈ కుర్రాడు ఇంట్లో ఏదో ఒక పాము వస్తే నా భార్యను పాము అంటావా అని అతడిపై రివర్స్ అవుతాడు. కానీ స్నేహితుడు ఓరి తింగరి నాయలా, నువ్వు భార్య అనుకుని నాగినితో కాపురం చేస్తున్నావురా అని అంటాడు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.